నమస్తే అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. పాకిస్తాన్ మీద యుద్ధం ద్వారా భారత్ ఏం సాధించింది, you have failed అని చెప్పి ఇష్టం వచ్చినట్టు డిఫరెంట్ పార్టీల నాయకులు మాట్లాడుతున్నారు. మనం వింటున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు లేదా లెఫ్ట్ పార్టీ వాళ్ళు, వీళ్ళిద్దరూ ఎక్కువ మాట్లాడుతున్నారు. Right, that is their perspective. ఎవరికి ఏ అభ్యంతరం లేవు. అండ్ వాళ్ళని జనాలు ఎలా చూడాలో అలా చూస్తున్నారు కూడా. అంటే sometimes they are laughing at it, right? Despite all that, Bharat సాధించిన గొప్ప విజయాలు బయట లోపల రెండు ఉన్నాయి. బయట పాకిస్తాన్కి ఒక టర్కీ అండ్ అజర్బైజాన్ మినహా ఏ ఇతర దేశాలు బహిరంగంగా సమర్థన ఇవ్వలేదు. They faced of, ముఖం చాటేసి. అంతకుముందు పాకిస్తాన్తో ఎంత క్లోజ్గా ఉన్న దేశాలైనా మొహం చాటేసి, రైట్. తర్వాత ఏవో పేపర్లో కథనాలు ఇవి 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 రాఫెల్ జెట్లు ఏవో కూలిపోయాయని ఇది రైట్. దానికి సంబంధించి వాటిని కూల్చేసారు అని పేపర్లో కథనాలు వచ్చాయి, కానీ నోబడి సపోర్టెడ్ ప్రూఫ్. అంటే దాని మీద రాహుల్ గాంధీ కేంద్రంలో, I mean Delhi లెవెల్లో, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కనుక ఆయన, ఇద్దరు అడుగుతున్నారు పాకిస్తాన్ ఎన్ని రాఫెల్ జెట్లు కూల్చేసిందో చెప్పండి. రైట్, బహుశా చెప్పగలిగిన ఫిగర్ అక్కడేం లేదు, ఎందుకంటే ఏది కూలి ఉండదు లేదు అని నేను అనుకుంటున్నాను. కూలి ఉంటే ఇప్పటికీ వార్తలు పుకారు పుకార్లుగా వచ్చేవి. దేశంలో ఖచ్చితంగా అంటే కేంద్ర ప్రభుత్వం అన్నిటినీ నియంత్రిస్తోంది, మెజారిటీ మీడియా వాళ్ళదే అని చెప్తున్నప్పటికీ ఎక్కడైనా కూలిన ఇది కనపడి ఉంటే ఈ పాటికి సోషల్ మీడియాలో కానీ బీజేపీని వ్యతిరేకించే నేషనల్ మీడియాలో కానీ వార్తలు వచ్చేటివి రాలేదు. కానీ చాలా అద్భుతం ఏం జరిగిందంటే బీజేపీ ప్రభుత్వం చేసిన కొన్ని పనులను భారతదేశంలో వాటిని ఎలా విమర్శించినా బయటికి వెళ్ళిన తర్వాత ఆ నాయకులు పాకిస్తాన్ని క్వశ్చన్ చేస్తున్నారు, భారత్ చేసిన పనిని సమర్థిస్తున్నారు.
సల్మాన్ ఖుర్షిద్ మాజీ విదేశాంగ మంత్రి, కాంగ్రెస్లో స్టాల్వర్ట్ ప్రముఖ లీడర్. ఆయన ఆర్టికల్ 370 రద్దు వల్ల కాశ్మీర్ భారత్లో భాగంగా మారింది. ఇంతకుముందు ఆర్టికల్ 370 కారణంగా అది సెపరేట్ ఎంటిటీ అన్న ఫీలింగ్ వాళ్ళకి ఉంది, దేశంలో జనానికి ఉంది. రెండు, వాళ్ళు we are separate from India అని వాళ్ళు ఫీల్ అయ్యారు. And they are not our people అని మా వాళ్ళు ఫీల్ అయ్యారు. ఇప్పుడు అది పోయింది. Article 370 had done a good thing for India అని ఆయన చెప్పుకొచ్చాడు. Is Congress man. ప్రియాంక చతుర్వేది UTV నుంచి రాజ్యసభ మెంబర్, చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. ఆమె ఐఎంఎఫ్ ఇచ్చిన రుణం కారణంగా పాకిస్తాన్ డబ్బులు ఏం చేస్తుందో ఓసారి దృష్టి పెట్టండి అని అంతర్జాతీయ వేదిక మీద మాట్లాడింది. అండ్ మన హైదరాబాద్ ఎంపీ ఓవైసీ అద్భుతంగా దేశాన్ని డిఫెండ్ చేస్తూ పాకిస్తాన్ కారణం చేస్తూ మాట్లాడుతున్నారు. ఇది this was made possible only because of India's war against Pakistan. బహుశా లేకపోతే ఈ రకమైన ఫీలింగ్ అందరిలోనూ వచ్చి ఉండేది కాదు. Now everybody is coming under one umbrella. That's what made possible. And మన నాయకులు చాలామంది బంగ్లాదేశ్ని విముక్తం చేసినప్పుడు ఇందిరాగాంధీని వాజ్పేయి ప్రశంసించడం దాని గురించి మాట్లాడుతున్నారు. అంటే the same, అప్పటికి ఇప్పటికీ తేడా ఏం లేదు. అప్పుడు అక్కడున్నది ఇందిరాగాంధీ, ఇప్పుడు అక్కడున్నది మోడీ. తేడా ఎక్కడుందంటే ప్రతిపక్షంలో అప్పుడు అక్కడున్నది వాజ్పేయి, ఇప్పుడు అక్కడున్నది Rahul Gandhi. And he is failing for whatever reasons it is. అంటే అది మోడీ మీద వ్యతిరేకత, ఇంకోట ఇంకోట దాంతో సంబంధం లేదు. కానీ ఈ కంపారిజన్లో చేసుకుంటే ఆ రోజు వాజ్పేయి ఎంత ఘనంగా ఇందిరాగాంధీని ప్రశంసించాడు ఓపెన్గా, it's not this one. అలాగా ఇవాళ మోడీ చేసిన పనిని ప్రశంసించడంలో for whatever reasons it is, Rahul Gandhi is not coming forward. And the beautiful part of it is some members of his party, Shashi Tharoor the same party, మనం ఇప్పుడు మాట్లాడుతున్న Salman Khurshid same party, they are coming forward. So there is something which could not be understand. ఎందుకంటే Rahul Gandhi as an opposition leader He should come forward with much maturity in situations like this. Shiv Sena వాళ్ళు why UTB Uddhav Thackeray దీని నుంచి వచ్చిన ఆమె why should she support? ఇది కొంచెమైనా వీళ్ళు ఆలోచిస్తే అది వాళ్ళ స్థాయిని పెంచుతుంది. దేశానికి మేలా చేయడం అంటే yes, there will be always people who will criticize whether you do good or you do bad. మంచి చేసిన చెడు చేసిన క్రిటిసైజ్ చేసేవాళ్ళు ఉంటారు, దాని గురించి అసలు ఇష్యూ లేదు. But in situations like this how to behave, what to do అనేది కనుక నాయకులు పట్టించుకోకపోతే కొద్ది కాలం తర్వాత ప్రజలు ఆ నాయకులు పట్టించుకోవడం మానేస్తారు. We can't help it, but this is the reality.